Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా మా జామ చెట్టు ఎలాగైపోయిందో, దీనికి దిష్టి తగిలిసిందండి. మొత్తం చిగుర్లు ఏమి లేవు. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం చిగురు వస్తుంది. చూసారా, పెద్ద పెద్ద కాయలు కాసేది కదా, ఎలా అయిపోయిందో. వర్షాలు కదండి ఈ మధ్యనే రక్షణ చేయలేదు, అందుకే పాపం ఇలా అయిపోయింది. దీనికి ఇప్పుడు మనం బలంకి మెడిసిన్ ఇచ్చుకుందాం. ఎండిపోయిన ఆకులన్నీ తీసుకోవాలండి. చూసారా పాపం ఎలా అయిపోయిందో. ఇవి కూరగాయ తొక్కలన్నీ ఈ సైడ్ని తీసి వేస్తుంటానండి నేను. ఏటైందో జామ చెట్టు ఇలాగ అయిపోయింది. కొంచెం దీనికి ఇప్పుడు ఇచ్చుకుందాం ఏదైనా బలంకి. చూసారా ఆకులు చిగురు వస్తుంది, ఇంకోటి చిగురు వస్తుంది. ఇవన్నీ చిగుర్లే వచ్చాయి ఇప్పుడిప్పుడు. ఇప్పుడు మనం దీనికి మెడిసిన్, ఇది మెడిసిన్ లాంటిది అనుకోండి, బలంకి ఇద్దాం. చూపిస్తాను ఏమి ఇవ్వాలో. చూసారు కదా ఇలాంటి చెట్టు ఇలాగ అయిపోయింది. మళ్ళీ ఇది బాగున్నప్పుడు చూపిస్తాను, మీరే వావ్ అంటారు. ఏమి ఇవ్వాలో చూపిస్తాను, చూద్దాం. చూసారు కదా ఇది గెత్తం అండి, ఇది ఆవు గెత్తం. ఇందులోని కొంచెం ఒక స్పూను ఆవాల పిండి కలుపుకుందాం. ఇది ఆయిల్ తీయని ఆవాల పిండి అండి. ఆవాలు మిక్సీ చేసి తెచ్చాను నేను, ఇది కొన్నిది కాదు ఇంట్లో ఉందని. ఇందులో కొంచెం వేపపిండి వేసుకుందాం. మనం ఫెర్టిలైజర్ కలిపినప్పుడల్లా మనం కొంచెం వేపపిండి వేసుకుంటూ ఉండాలండి. అలాగైతే మొక్కలకి బాగా పురుగు ఏమీ, ఏరు పురుగు ఏమీ లేకుండా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఇది బాగా మిక్స్ చేసుకొని ఇదంతా బాగా ఇది లూజ్గా ఉందండి మట్టి. ఇంకోటి చూసారా ఎంత లూజ్గా ఉందో. మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి ఇదంతా ఇలా కదుపుకుందాం. చాలా లూజ్గా ఉంది చూసారు కదా. ఇది ఇలా దీనికి మొదలు కాకుండా చుట్టూ ఇచ్చుకుందామండి. చూసారా, మనం ఇలాగ ఇచ్చామంటే ఇంకా అలాగా ఇంకా బాగా వస్తాయండి చిగుర్లు, పూత కూడా మనకు వస్తుంది. చూసారు కదా మనం ఇలాగిచ్చుకున్నాం కదా. చాలా లూజుగా ఉందండి మట్టి అంతన్నా, కానీ ఒకసారి ఇలా కలుపుకుంటే మంచిది. ఈ మొన్నే మొక్క వర్షాలు పడినప్పుడు ఇది మార్చానండి టబ్బులోకి, చూపించాను కదా మీకు. ఈ వర్షం పడినప్పుడు ఇలా ఉండిపోయింది మొక్క అంతన్నా. చూసారా నాకు బాధ అనిపిస్తుంది. చూడండి ఇగోటి అంతా కాళ్ళే కనిపిస్తున్నాయి, చిగుర్లు ఎక్కడ అంటే అక్కడక్కడ ఉన్నాయి చిగుర్లు. చూసారా, ఎండిపోయిన కాళ్ళు ఇగో ఇలాగున్నాయి, శుభ్రంగా ఎండిపోయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, జామ మొక్కకి ఇంకేమైనా ఇస్తే బాగుంటుంది అనేసి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మళ్ళీ ఇది బాగా చిగురొచ్చి మీకు చూపిస్తాను మళ్ళీను. ఇగో ఇలాగ ఎండిపోయిన పుల్లలు లాంటివన్నీ పుల్లలు అయిపోయాయి చూసారా. ఇగో ఈ ఎండిపోయినవన్నీ కట్ చేసుకొని మళ్ళీ బాగా మనం ఇది వేసాం కదా, గెత్తంకి మెడిసిన్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ దీనికి బాగా చిగురు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో తీసి పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా జామ మొక్కకి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ పెట్టండి, నేను అది వేస్తాను మొక్కలకి. చూసారా ఎలా అయిపోయిందో, ఇగో మరి ఏం లేదు, ఇంకా ఎండిపోయింది బాగా. వర్షాలు పడితే బాగా రావాలి, అలాంటిది వర్షాలు పడినా సరే మనకి రాలేదు, చిగురు రాలే. ఇంకోటి చెట్టు అంతా ఎండిపోయింది, ఈ మధ్యన రాలేదులేండి, అందుకో ఏమో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి, రిక్వెస్ట్ అనుకోండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.